తెలంగాణ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఉమ్మడి వరంగల్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, హన్మకొండ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు అహ్మద్ అజీజ్ ఖాన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ KADIYAM KAVYA 2,19,691 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. దీంతో పార్టీ నాయకులు సంబరాలు జరిపారు. ర్యాలీ నిర్వహించి టపాసులు కాల్చారు. అనంతరం స్వీట్లు తినిపించుకున్నారు. కావ్యపై అభిమానులు పూల వర్షం కురిపిస్తూ జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫూలే, ప్రొఫెసర్ జయశంకర్, కాళోజీ విగ్రహాలకు అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా KADIYAM KAVYA మాట్లాడుతూ ఫలితాలలో తాము ఊహించిన మెజారిటీ రీచ్ అయ్యామని అన్నారు. మొదటి నుంచి మహిళల సమస్యల కోసం కడియం ఫౌండేషన్ ద్వారా పనిచేశానని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి నేను ఎంపీ అభ్యర్థిగా ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. తనను ఎంపీగా గెలిపించిన వరంగల్ పార్లమెంటు ప్రజలకు ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణ, మేయర్ గుండు సుధారాణి, వరంగల్ డీసీసీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.